సిరికొండ మండల కేంద్రంలోని రైతు వేదికలో రేషన్ కార్డు లేని, రైతు రుణమాఫీ కాని రైతుల వద్ద నుంచి వ్యవసాయ శాఖ అధికారులు దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. అనంతరం మండల వ్యవసాయ శాఖ అధికారి నర్సయ్య మీడియాతో మాట్లాడుతూ, సిరికొండ మండలంలో గత వారం రోజుల కిందట కురిసిన అతి భారీ వర్షానికి మండల కేంద్రంలోని వరి పంట నష్టం 257.5 ఎకరాల్లో జరిగిందని, మొక్కజొన్న నష్టం 4.5 ఎకరాల్లో, పసుపు నష్టం 3.5 ఎకరాల్లో జరిగిందని మండల వ్యవసాయ శాఖ అధికారి నరసయ్య మీడియాకు వివరించారు.
సిరికొండ మండలంలో మనకి ఈ నెల మొదటి వారంలో వర్షాలు కురవడం వల్ల పంట నష్టం వాటిల్లడం జరిగింది. ప్రస్తుతం మండలంలో 25,000 ఎకరాల వరి పంట సాగు చేయడం జరిగింది. ఇందులో మా నివేదిక ప్రకారం 250 ఎకరాలు పంట నష్టం జరిగిందని అంచనా వేయడం జరిగింది. అలాగే మొక్కజొన్న 470 ఎకరాలకు గాను మనకు 5 ఎకరాల వరకు పంట నష్టం వాటిల్లడం జరిగింది. మరియు టర్మరిక్ 160 ఎకరాలకు గాను 3 ఎకరాల వరకు పంట నష్టం వాటిల్లడం జరిగింది. ఈ పంట నష్టాన్ని మేము మరియు ఏఈఓలు క్షేత్రస్థాయిలో పరిశీలించి నివేదికను జిల్లా స్థాయిలో త్వరలోనే సమర్పిస్తామని తెలుపుతున్నాము. అలాగే రైతులు ఇక్కడ వరి సాగు చేయడం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మనకు పొట్ట దశలో, చిరుపొట్ట దశలో వరి ప్రస్తుతం ఉన్నందున యూరియాను 25 కేజీలు, పొటాష్ను 25 కేజీలు కలిపి చల్లుకోవడం వల్ల గింజ యొక్క నాణ్యత పెరిగే అవకాశం ఉందని తెలియజేస్తున్నాం రైతులకు.